హలో అండి అందరికీ, welcome back to my channel aruna1819. చిన్నపిల్లలకి 6వ నెల నుంచి సెర్లాక్ పెడతాం కదండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఒకసారి ఈ వీడియోనైతే చూసేయండి. మీకు నచ్చినట్లయితే ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోండి. ముందుగా 2 కప్పుల రాగుల్ని తీసుకున్నానండి. రాగుల్ని 2 సార్లు వాష్ చేసేసుకొని 6 గంటల సేపు నానబెట్టేసుకున్నాను. వాటర్నంతా వంపేసుకొని ఒక క్లాత్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, వాటర్ మొత్తం పిండేసుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా ఇట్లా పిండేసుకొని మూట కట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె మీద జల్లి మూకుడు పెట్టుకుని దాని మీద ఈ మూట పెట్టేసుకుని దాని మీద బరువు పెట్టుకుంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుందండి. మొత్తం డ్రై అయిపోయింది. నాకు 2 డేస్ పట్టిందండి. 2 డేస్ కన్నా ఎక్కువ ఉంచితే నీచు స్మెల్ కింద వచ్చేస్తాయి అనేసి నేను 2 డేస్కే తీసేసాను. చూసారు కదా, మొలకలు వచ్చేసినాయి. అన్నీ రాకపోయినా కొన్ని వచ్చినాయి. ఇంతకు ముందు 2 డేస్ కన్నా ఎక్కువ ఉంచానండి, స్మెల్ వచ్చేసినాయి. అందుకని ఈసారి 2 డేస్కే తీసేసాను. ఒక పళ్ళెంలోకి తీసేసుకున్నాను, ఎండలో పెట్టేసుకుందామని. ఇది రెయిన్ సీజన్ కాబట్టి వర్షం వస్తుందా ఎండ వస్తుందో తెలియదు కాబట్టి ఫ్యాన్ గాలిలో కూడా ఆరబెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఒక కప్పుడు పెసరపప్పు, ఇంకొక కప్పుడు బియ్యం, రేషన్ బియ్యం తీసుకున్నానండి.
చాలామంది శనగపప్పు.
కందిపప్పు ఇవి రెండు కూడా యూజ్ చేస్తారండి. కాకపోతే పిల్లలకి గ్యాస్ ఫామ్ అవుతుంది, అందుకని చెప్పి నేను పెసరపప్పు, బియ్యం, జీడిపప్పు, బాదం పప్పు ఇవే యూజ్ చేస్తాను చోళ్ళులోని. ఇవి రెండు కూడా ఒక బౌల్లోకి వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో క్లాత్ వేసుకుని ఈ పెసరపప్పు బియ్యాన్ని వేసేసుకోవాలి. పలుచగా చేసుకున్న తర్వాత ఈ రాగులుని ఈ పెసరపప్పు బియ్యం ఎండలో పెట్టేసుకున్నానండి 2 గంటల పాటు. 2 గంటల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఈ రాగులు వేడి చేసుకోవాలండి. ఇంకా తడి ఏమైనా ఉంటే పోతుంది. ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. కలుపుకోకపోతే అడుగున మాడిపోతాయి. కలుపుకుంటూనే చేసుకోవాలి.
ఇప్పుడు
రాగులన్నిటినీ మిక్సీ గిన్నెలోకి తీసుకుని మిక్సీ పట్టేసుకున్నాను.
జల్లించుకుంటేనే ఈ పిండి బాగుంటుంది కాబట్టి జల్లించేసుకున్నానండి మొత్తం అంతా. చూసారు కదా, మెత్తటి పిండిలాగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఈ పెసరపప్పు బియ్యాన్ని కూడా వేడి చేసేసుకోవాలండి. 5 నిమిషాల పాటు ఇది కూడా కలుపుకోవాలి. కలుపుకుంటూ వేడి చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని కూడా జల్లించేసుకోవాలి. రెండు మిక్స్ చేసేసుకున్నానండి. అప్పుడే అయిపోలేదండి, ఇంకా ఉంది. ఒక బౌల్లోకి జీడిపప్పు, బాదం పప్పు తీసుకోవాలండి. ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే పిల్లలకి కఫం పడుతుంది.
ఉంది.
నేనైతే ఒక కప్పుకి కొంచెం మెలుతుగానే తీసుకున్నానండి, ముప్పావు కప్పు తీసుకున్నాను. ఇవి కూడా వేడి చేసేసుకోవాలి. అప్పుడు మిక్సీ పట్టుకుని ముందు పిండిలోనే జల్లించేసుకోవాలన్నమాట. మూడు జల్లించేసుకున్న తర్వాత మిక్స్ చేసేసుకోవాలండి. ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. 6 మంత్స్ వరకు కూడా మనకి ఫ్రెష్గానే ఉంటుంది. ఈ రాగి పిండి మార్కెట్లో దొరుకుతుందండి. కాకపోతే అది తెచ్చుకుని మిగతావి మిక్సీ పట్టుకుని కలుపుకోవాలి. ఇంట్లో ప్రిపేర్ చేస్తే మనం శ్రద్ధగా పెడతాం పిల్లలకి అన్న ఉద్దేశంతో నేనైతే ఇంట్లోనే చేశానండి. ఈ పిండి 8th month నుంచి వాడొచ్చండి పిల్లలకి. మగ పిల్లలకి తొందరగా అరుగుదల ఉండదు కాబట్టి 1 ఇయర్ తర్వాత అయితే ఇంకా డౌటే లేదు. ఈ పిండిని ఎలా ఉడకబెట్టాలో నేను షార్ట్ వీడియోలో చెప్తానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Bye bye.